మన channel నుండి వచ్చే ప్రతి వీడియో కూడా మీరు ఖచ్చితంగా like కొట్టండి. మీరు రాయగలిగితే తప్పనిసరిగా comment కూడా వ్రాయండి. మీకు వీలైతే దేవునాత్మ మిమ్మల్ని ప్రేరేపిస్తే ఇంకొక నలుగురికి దాన్ని share చేయండి. ఇది మన channel గ్రోత్కు చాలా ఉపయోగపడుతుంది. మన Kreesthu vijayam ఛానల్లో క్రైస్తవ సంబంధితమైనటువంటివి వార్తా విశేషాలనండి, వర్తమానాలనండి, సాక్ష్యములు అనండి, రకరకాలైనటువంటి కథనాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం. ఈ విషయం మీకు తెలుసు. మన ఛానల్ని మీరు చాలా బాగా ఆదరిస్తున్నారు. అయితే మరొకసారి నేను సవినయంగా మీకు తెలియజేసుకునేది ఏంటంటే, మీరు తప్పనిసరిగా like చేయటం మర్చిపోకండి, comment రాయటం మర్చిపోకండి. ఒక్క మన Kreesthu vijayam ఛానలే కాదండి, మన క్రైస్తవ సంబంధితమైన ఏ channel వచ్చినా కూడా మీరు like చేయండి, share చేయండి, ఆ channel అభివృద్ధికి సహకరించండి. తప్పేముందండి? ఒక విధంగా మీరు వాళ్ళకి సహాయపడ్డట్టే కదా. ఒక్కో సందర్భంలో క్రైస్తవేతరులైనటువంటి వారు కూడా దైవికమైనటువంటి ప్రేరణతో క్రైస్తవ సంబంధమైన స్తుతి గీతాలను పాడటం చూసి మనం ఆశ్చర్యపోయిన సంఘటనలు గతంలో చూసాం. ఉదాహరణకి మాల వేసుకొని ఒక సభలోకి వచ్చి క్రైస్తవ సభలో ఆ డ్రెస్తోనే ఆ మాలతోనే ఉండి యేసు ప్రభు గీతాన్ని ఆలపించి ఆ మధ్య ఒక వ్యక్తి సంచలనం సృష్టించాడు.
రైట్, నమస్తే నాన్న.
నమస్తే అండి. నమస్తే. ఏంటండి ఈ వేసిందేమన్నా గోవిందమాల, చేసేదేమన్నా Kreesthu గానం, అసలు ఏంటి ఆ పద్ధతి, ఏంటి ఆ వ్యవహారం, ఏంటి, ఏమి సంకేతాలు ఇద్దామని దీంట్లో దీని వెనక దాగున్నటువంటి.
అట్లాగే ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఒక భయంకరమైన విగ్రహారాధికుడైనటువంటి పూజారిని కాషాయి వస్త్రాలు ధరించి దేవత ఆరాధనలు చేసే వ్యక్తి ఒక పూజారి యేసు ప్రభు పాటను ఆయనతో కలిసినటువంటి బృందంతో ఎంత చక్కగా పాడుతున్నారో నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తా, సరేనా? అదేంటో ఇప్పుడు మనం చూద్దాం.
ஆதியும் நீரே, அந்தமும் நீரே, ஜோதியும் நீரே, என் சொந்தமும் நீரே. ஆதியும் நீரே, அந்தமும் நீரே, ஜோதியும் நீரே, என் சொந்தமும் நீரே. ஆதியும் நீரே, அந்தமும் நீரே, ஜோதியும் நீரே, என் சொந்தமும் நீரே. எந்த காலத்திலும் எந்த நேரத்திலும் நன்றியால் உம்மை நான் தொழுவேன். எந்த காலத்திலும் எந்த நேரத்திலும் நன்றியால் உம்மை நான் தொழுவேன். இயேசுவே உம்மை நான் தொழுவேன், தொழுவேன், எந்த வேளையிலும் தொழுவேன். எந்த காலத்திலும் எந்த நேரத்திலும் நன்றியால் உம்மை நான் தொழுவேன். எந்த காலத்திலும் எந்த நேரத்திலும் நன்றியால் உம்மை நான் தொழுவேன்.
చూడబోతే వీళ్ళు సెమీ క్రిస్మస్ చేసినట్టుగా ఉన్నారండి. ఆ ఒక్కడే కాదండి, ఒక టీమ్గా ఉన్నారు.
எந்த
మంచి కేక్ కూడా ఆ దగ్గర పెట్టుకున్నారు, కట్ చేయబోతున్నారు. బోర్లు కట్టారు, రంగురంగు కాగితాలు కట్టారు. ఆయనతో ఉన్న సమూహం అంతా కూడా హిం పక్కా హిందువులే. యేసు ప్రభుని స్తుతించి ఆరాధించి ఆ కేక్ కట్ చేసి చక్కగా భోజనాలు కూడా చేశారండి. <laughs> చాలా బాగుంది కదా. రైట్, చూసారా యేసయ్య మాటలు ఎంత సత్యమో. నేను పైకెత్తబడిన తర్వాత నేను అనేకులను నా యొద్దకు ఆకర్షించుకుంటాను అని యేసు ప్రభు సువార్తలో చెప్పాడు. ఆయన ప్రాణంతో శరీరధారిగా భూలోకంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఆయన జీవం కలిగినటువంటి దేవుడు గనక, ఆయనకు మరణమే లేదు గనక ఆయన మృత్యును జయించి పరలోకానికి ఎక్కి వెళ్ళాడు. చూసారా? కనుక ఇప్పుడు కుల భేదం లేదు, మత భేదం లేదు, జాతి భేదం లేదు, రంగు భేదం లేదు. అందరిని ఆయన ఆకర్షించుకుంటున్నాడు. అందరూ మారు మనసు పొందుతున్నారు. ఇది మరీ విడ్డూరంగా ఉంది. ఆ దుస్తుల్లో ఉన్నారు, బొట్టు పెట్టుకున్నారు, కాటుకలు పెట్టుకున్నారు, పంచెలు కట్టుకున్నారు, ఆ పూజా విధానం అంతా ఉంది. అయితే వీళ్ళు చక్కగా డిసెంబర్ మాసంలో ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ కార్యక్రమం చేశారు అని ఈ వీడియో నాకు షేర్ చేయటం జరిగింది. దేవునికి స్తుతి మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. దేవుడు వీరందరిని కూడా రక్షించి మారుమనసు దయచేయును గాక. ఆమేన్. మన భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా యేసయ్య మార్చునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. బై the way, మనకు రెండో channel కూడా ఉండింది, క్రిస్టియన్ రైట్స్ అనేటువంటిది. మీరు వెంటనే ఆ channel కూడా subscribe చేయండి. క్రిస్టియన్ రైట్స్ అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు Church వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you. దానిలో కూడా కొన్ని కొన్ని కథనాలు, కొన్ని కొన్ని వర్తమానాలు, కొన్ని కొన్ని సాక్ష్యాలు ప్రసారం అవుతున్నాయి. God bless you once again. వందనాలు.
యేసునామం జయం జయం, సాతాను శక్తుల్ లయం లయం. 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 యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపరచదగినది క్రీస్తేసు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసు నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసు నామము.
నామము జయం జయము, సాతాను శత్రుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శత్రుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. ఎల్లవేళలందు కష్టకాలమందు బలమున్న యేసుని స్తుతింతు. ఎల్లను నీవే నాకెల్లెడల బలపడదే వివరింప. ఎల్లను నీవే నాకెల్లెడల బలపడదే వివరింప. విమోచకుడా విమోచన నీవే, రక్షకుడవు నా రక్షణ నీవే. విమోచకుడా విమోచన నీవే, రక్షకుడవు నా రక్షణ నీవే. ఎల్లవేళలందు కష్టకాలమందు బలమున్న యేసుని స్తుతింతు. ఎల్లను నీవే నాకెల్లెడల బలపడదే వివరింప. ఎల్లను నీవే నాకెల్లెడల బలపడదే వివరింప. తంబురతోను నాట్యముతోను తంబురతోను నాట్యముతోను తంతి వద్యములతో తంతి వద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. యేసు నామం జయం జయం.